పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో మెగా రక్తదాన శిబిరం విజయవంతంగా జరిగింది. ఈ శిబిరానికి భారీ ఎత్తున స్పందన లభించిందని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ తెలిపారు. ఎస్పీ స్వయంగా రక్తదానం: బుధవారం ఏర్పాటు చేసిన ఈ శిబిరాన్ని ఎస్పీ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల అధికారులు, సిబ్బంది, ప్రజలు, ఔత్సాహికులు పెద్ద ఎత్తున పాల్గొని అమరవీరుల సేవలను స్మరించుకుంటూ రక్తదానం చేశారు. దాదాపు ఎనిమిది వందల పదిహేడు యూనిట్ల రక్తాన్ని సేకరించి రిమ్స్ బ్లడ్ బ్యాంకుకు అందజేశారు. ఎస్పీ స్వయంగా రక్తదానం చేసి సిబ్బందికి స్ఫూర్తిదాయకంగా నిలిచారు. ఎస్పీ సందేశం: ఎస్పీ మాట్లాడుతూ ఒకప్పటి పోలీసుల త్యాగాల ఫలితమే ప్రస్తుత ఆదిలాబాద్ జిల్లాలోని నెలకొన్న ప్రశాంతత వాతావరణానికి కారణమని గుర్తు చేశారు. ప్రజలు పోలీసు అమరవీరులను స్మరిస్తూ ఉండాలని, ప్రజలు పోలీసుల మధ్య సత్సంబంధాలను మెరుగుపరచడానికి ఇలాంటి కార్యక్రమాలు అవసరమన్నారు. పోలీసులు రాత్రనక పగలనక ప్రజాధన ప్రాణ రక్షణలో ఇరవై నాలుగు గంటలు విధి నిర్వహణలో ఉంటారని, జిల్లా ప్రభుత్వానికి అభివృద్ధికి ఆటంకాలుగా మారే సంఘటిత ద్రోసుల శక్తులతో పోరాడుతూ పోలీస్ వ్యవస్థ కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు S P B Surendrarao, RIMS director Jaisingh Rathod, డీఎస్పీలు తదితరులు పాల్గొన్నారు.
ఇది అందరు సివిలియన్. మనం పోలీస్ కమెమరేషన్ వీక్ సందర్భంగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇక్కడ ఏర్పాటు చేశాము. Local S H O, C Is, local D S P, additional S P చాలా ఎఫర్ట్స్ పెట్టారు దీనికి సక్సెస్ చేయడానికి. చాలామంది సివిలియన్స్ కూడా వస్తే ఉంటున్నారు. మన పోలీస్ ఫోర్స్ కూడా దాదాపు వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఇప్పటివరకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ బ్లడ్ డొనేషన్ అంటే చాలా మంచి పని. బ్లడ్ డొనేట్ చేస్తే ఒక బ్లడ్ బాటిల్ అంటే చాలా మందికి హెల్ప్ చేస్తుంది. ఆ వేరే వేరే డిజీజెస్ ఉంటుంది, దానిలో హెల్ప్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ మనకి నేషనల్ హైవే ఉన్న వల్ల రోడ్ యాక్సిడెంట్స్ కూడా చాలా బాగానే జరుగుతుంది. సో అప్పుడు కూడా బ్లడ్ అవైలబిలిటీ ఉండాల్సింది, దానికి కూడా బ్లడ్ రిక్వైర్మెంట్ ఉండాల్సింది. సో ఇప్పుడు మన జనాలతో మనవి ఏంటంటే, మీరు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ మరియు మిగిలిన కూడా రెగ్యులర్గా మన ఆదిలాబాద్ జిల్లాలో బ్లడ్ షార్టేజ్ కాకుండా ఉండాలి అంటే మనం రెగ్యులర్గా బ్లడ్ ఎవ్రీ త్రీ మంత్స్ తర్వాత బ్లడ్ ఇచ్చేస్తే మన చాలా మంచి పని చేస్తే అట్లా ఉంటుంది. ధన్యవాదాలు.